అది ఒక ప్రమాదం జరిగిన చోటు. టెంట్స్ వేసి వైద్యం జరుగుతోంది. ఒక సైనికుడు యూనిఫామ్లో అలసిపోయి టెంట్ దగ్గర నిల్చొని ఉన్నాడు. ఒక నర్సు వచ్చి అతన్ని చూసి, ఓ మీరా, వచ్చారా, మీకోసం ఎదురు చూస్తున్నాం అంటూ అతన్ని ఆ టెంట్ దగ్గర తీసుకువెళ్ళింది. అక్కడ వెలుతురు ఎక్కువగా లేదు. ఒక పెద్ద ఆయన పడుకుని ఉన్నారు. హార్ట్ అటాక్ వచ్చిన మనిషి. నొప్పి తగ్గించే మందుల ప్రభావం వల్ల మత్తుగా ఉంది ఆయనకు. మీ అబ్బాయి వచ్చారు చూడండి, చాలాసేపటి నుంచి కలవరిస్తున్నారుగా, లేవండి, కళ్ళు తెరిచి చూడండి అని నాలుగు సార్లు చెప్పిందే చెబుతూ ఆ పెద్దాయన్ని మత్తులోంచి బయటికి తెచ్చే ప్రయత్నం చేసింది నర్స్. పెద్దాయన నెమ్మదిగా కళ్ళు తెరిచి అతని వైపు చూసే ప్రయత్నం చేస్తూ తన ఎముకలు కనబడేలాంటి బక్క చేయిని గాల్లో ఆడిస్తున్నారు. ఆయన భావం అర్థం చేసుకున్న సైనికుడు యుద్ధంలో రాటుదేలిన తన చెయ్యిని పెద్దాయన చేతికిచ్చి ప్రేమగా ధైర్యాన్నిస్తూ గట్టిగా పట్టుకున్నారు. పెద్దాయన మొహంలో కొంచెం ప్రశాంతత, కళ్ళల్లో చిన్న వెలుగు, పెదాలపై సన్న నవ్వు వచ్చాయి. కన్నా, ఎలా ఉన్నావు? నిన్ను చూడాలని ప్రాణం కొట్టుకుంటుందిరా, వచ్చావా నాన్న అంటూ ఆపకుండా ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ చెప్పలేక ఆయాసపడుతూ ఆగుతూ ఉన్నారు ఆ పెద్దాయన. మధ్య మధ్యలో కళ్ళు మూతలు పడుతున్న సైనికుని చెయ్యి మాత్రం వదలట్లేదు ఆ పెద్దాయన. సైనికుడు మంద్రస్వరంతో ఊరటగా మాటలు చెబుతూ ఉన్నాడు. నర్సు మధ్యలో వస్తూ వెళుతూ ఉంది. సైనికునితో రెండు మూడు సార్లు చెప్పింది, కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చుగా అని. సైనికుడు నవ్వుతూ తల ఊపాడే గాని పెద్దాయన చెయ్యి వదల్లేదు. అలాగే మంచం పక్కన బల్ల మీద కూర్చొని పెద్దాయన అప్పుడప్పుడు చెప్పే మాటలు వింటూ తాను కాసేపు కబుర్లు చెబుతూ కూర్చున్నాడు. చేతులు మాత్రం కలిసే ఉన్నాయి ఆ రాత్రంతా. తెల్లవారుజామున పెద్దాయన తుది శ్వాస విడిచాడు. అప్పుడు జీవం లేని ఆ చెయ్యిని విడిపించుకుని నర్సుకి ఈ విషయం చెప్పడానికి వెళ్ళాడు సైనికుడు. నర్సు వచ్చి తాను చేయాల్సింది చేసి తరువాత సైనికునికి పరామర్శగా ఏదో చెప్తోంది. మీ నాన్నగారు అంటూ సైనికుడు చెప్పాడు, ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎప్పుడూ ఇంతకు ముందు ఆయన్ని చూడలేదు అని. నర్సు ఆశ్చర్యంగా అతను చూసింది. సైనికుడు ఇంకా చెప్తున్నాడు, మీరు పొరపాటుగా పెద్ద ఆయన్ను నేను ఆయన కొడుకు అని అనుకుంటున్నారు. ఆ సంగతి నాకు రాత్రి అర్థమైంది. కానీ ఆయనకు ఒక చేయూత అవసరం, ఒక ప్రేమ నిండిన మాట అవసరం అని నాకు అర్థమైంది. అందుకే నేను మిమ్మల్ని అడ్డుకోలేదు. ఆయన జీవన చరమాంకం అనుకోకుండా నాతో ముడిపడింది. మానవత్వం ఆయన చివరి క్షణాలను పంచుకోమని నన్ను నిర్దేశించింది అని స్పష్టం చేశాడు. ఏదైతే ఏమి, పెద్ద ఆయన ఆత్మసంతృప్తితో జీవితం ముగించగలిగారు. సాయం చేసిన సైనికునికి ఎన్నో వందనాలు. ఎవరి గోల వారిది అన్నట్టుండే నేటి బతుకుల్లో ఒకరికి నిస్వార్థంగా సాయం చేయటం అనేది చాలా పెద్ద విషయం. ఒకవేళ సాయం చేసి చూస్తే పొందే మానసిక ఆనందం ఎవరికి వారే తెలుసుకుంటే, సాయం చేయాలనే భావన అందరిలో కొందరికైనా ఉంటే జీవిత గమనం సులభమవుతుంది, మన జన్మ సార్థకమవుతుంది. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అంటారు కదా.